హాయ్ అండి. కొన్ని కొన్ని బ్లౌజులకైతే పైపింగ్ వేయడానికైతే వీలు పడదండి. ఎందుకంటే ఇలా సెల్ఫ్ కలర్ వస్తాయి కదా శారీస్, ఇలాంటి వాటికైతే ఎన్ని చోట్ల వెతికినా కూడా మ్యాచింగ్ క్లాత్ అయితే దొరకదు. అలాంటప్పుడు అయితే మనోళ్ళు పైపింగ్ లేకోకుండానే బ్లౌజులు అయితే కుట్టేస్తున్నారు. అలా కాకోకుండా పైపింగ్ లేని లోటు పూడ్చేలాగా అయితే ఈ వీడియోలో నేను బ్లౌజ్కి పైపింగ్ కాకుండా, పైపింగ్ వేయకుండా, పైపింగ్ లేని లోటు అయితే తెలియకుండా బ్లౌజ్ అయితే కుడుతున్నానండి. ఈ వీడియోలో నేను మీకు కూడా చూపిస్తాను అది ఎలా కుడుతున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ అయితే ఇలా ముక్క తిప్పేసుకుని రెడీ చేసుకున్నాను. డాట్స్ వేసుకుని మొత్తం కూడా బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసుకున్నానండి. దీనికి పైపింగ్ వేయడానికి కూడా వీలు పడదు కదా, వేయలేదు. అలాగే ఇది ఫ్రంట్లో అలా ఎలా కుట్టుకోవాలో ఈ ఫ్రంట్ పార్ట్లో చూపిస్తాను. ఇలాగా క్రాస్గా కట్ చేసుకున్నాం కదా. అయితే దీనికైతే స్క్వేర్ నెక్ ఉండాలండి. బ్యాక్ కూడా స్క్వేర్ నెక్కే, అలాగే ఫ్రంట్ కూడా అలాగే పెట్టాను. దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడ కాట్ పెట్టుకుని ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా
ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. ఇలాగ ఖర్చు లోపలికి పెట్టేసుకుని ఇలా తిప్పేసుకుని ఇలా సర్దుకుని ఇలా నీట్గా ఇలా సర్దుకోవాలి. ఇలా సర్దుకుని ఇప్పుడు దీనికి ఈ పైన ఇటు ఒక కుట్టేసుకోవాలి. ఒక పావించి కంటే తక్కువే పట్టుకోవాలండి కుట్టేసుకోవడానికి. ఇలా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా కుట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత నీడిలు కిందకి దించి ఇలా తిప్పుకోవాలి. పాదం పైకి లేపి ఇలా తిప్పుకుని ఇది మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి.
మొత్తం కూడా ఈ ఫ్రంట్ రెండు కూడా ఇలా రెడీ చేసుకున్నానండి. అలాగే బ్యాక్ కూడా రెడీ చేసుకున్నాను. ఇదిగో బ్యాక్ పార్ట్ ఇది, దీన్ని కూడా ఇలా రెడీ చేసుకున్నాను. అదేవిధంగా ఫ్రంట్ కూడా ఇలా రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత చూసారా, ఇది ఒక 1 ఇంచ్ అయితే 1 ఇంచ్, ఒక 3/4 ఇంచు వెడల్పుతో అయితే ఇది కట్ చేశానండి. శారీలో వచ్చిన క్లాత్ అనమాట. ఒక 3 ఇంచులకైతే కట్ చేసుకున్నాను. 1.5 ఇంచ్ అయితే ఇది, అలాగే 1.5 ఇంచు నెక్కి, 1.5 ఇంచు హ్యాండ్కి, 1.5 ఇంచు 1.5 ఇంచు కట్ చేసుకుని ఇలా పొడవుగా ఇలా కుట్టేశాను. ఇలా కుట్టిన తర్వాత దీన్ని
ఒక పిన్నీస్ ఒకటి తీసుకున్నానండి. దానికి ఇలా చివర ఇలా గుచ్చుకుని ఇలా క్లాత్ని ఇలా తిప్పేసుకుంటున్నానండి. ఇలా ఈ క్లాత్ మొత్తం కూడా ఇలా తిరగేసేసుకోవాలి, ఖర్చులు లోపల వైపుకి వెళ్ళిపోయేలాగా. ఇలా తిప్పుకుంటే మనకి నెక్ కుట్టుకునేటప్పుడు కాస్త ఎక్కువ తక్కువ లేకుండా కాస్త నీట్గా వచ్చిద్ది, అంతే. ఇప్పుడు స్టార్ట్ చేశానండి. నెక్కి అయితే కుడుతున్నాను. ఆల్రెడీ ఫ్రంట్ నెక్కి అయితే కుట్టాను. ఫ్రంట్ నెక్కి గ్రీన్ కలర్ క్లాతే వచ్చింది. ఎలాగో లెఫ్ట్ సైడ్కి వచ్చింది కాబట్టి దాన్ని అలా వదిలేసేసి పర్లేదు, గ్రీన్ అయినా పర్లేదు, లెఫ్ట్ సైడే కాబట్టి. ఇక్కడైతే మాత్రం శారీ కలర్ వస్తుంది బ్యాక్ నెక్కి. ఇలా సర్దుకుంటా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి.
ఇది స్క్వేర్ నెక్ వచ్చింది కదా, ఇలా వచ్చిన దగ్గర స్క్వేర్ నెక్ వచ్చిన దగ్గర ఇలా మడత పెట్టుకుని చిన్నగా ఇలా కుట్టుకోవాలండి. ఇలా ఇలా కుట్టుకుని మడత పెట్టుకుని ఆ మడతను కూడా కదలకుండా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుని ఇలా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. దీనికి ఎక్కువ వెడల్పు ఏం తీసుకోలేదండి, ఒక పావించు మాత్రమే, ఒక పావించు మాత్రమే వెడల్పు వచ్చింది. పైపింగ్ వేయడానికి మనకి క్లాత్ దొరకడం లేదు కదా, ఇలా సెల్ఫ్ కలర్ వచ్చినట్టుకి ఎన్ని చోట్ల ప్రయత్నించినా కూడా దొరకదండి. అలాంటి వాటికి ఇంకా ఇలా వేసేసుకోవడం చాలా బెటరు. ఇలా మొత్తం ఇలా నీట్గా కుట్టేసుకోవాలి సర్దుకుంటా. ఈ లైన్ కుట్టేటప్పుడైతే కొంచెం టైం అయితే పట్టుద్దండి. ఇలా ఇలా ఇక్కడ కూడా ఇలా మడత పెట్టేసుకున్నాను చూసారా. అలా మడత పెట్టేసుకుని ఆ మడత కూడా పైకి లేవకుండా ఇలా కుట్టేసుకుంటా ఇలా మొత్తం కూడా ఇలా కుట్టుకోవాలి.
అయిపోయింది, చివరి వరకు వచ్చేసింది ఫ్రంట్ నెక్. ఇప్పుడు మొత్తం కూడా ఇటు చివరన కుట్టు ఈ చివరన పడేలాగా మొత్తం కూడా సర్దుకుంటా ఇలా కుట్టేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి.
స్క్వేర్ నెక్ తీసుకున్నప్పుడు ఇలా స్ట్రైట్గానైనా తీసుకోవచ్చండి ఈ బార్డర్ వేసే క్లాత్. అలాగే క్రాస్ ఉన్న క్రాస్ తీసుకోవచ్చు. మనకి క్రాస్ తీసుకోవడానికైతే ఎక్కువ క్లాత్ పట్టుద్ది. అలా ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి సైడ్న ఒక 3 ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇలా మనం సింపుల్గా క్లాత్ కూడా తక్కువ తీసుకుంటున్నాము, స్ట్రైట్గా వేసుకుంటున్నాం క్లాత్. అలా వేసుకున్నాం కాబట్టి ఇలా స్క్వేర్ నెక్ పెట్టుకున్నాము. ఇది ఒక మోడల్గా కూడా ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వాటికైతే ఇలా బార్డర్ కాకుండా మనం పైపింగ్ వేయడానికి చూస్తే మాత్రం ఈ క్లాత్ మ్యాచింగ్ క్లాత్ కోసం అయితే చాలా టైం వేస్ట్ అయిపోతుందండి. మ్యాచింగ్ అంటేనే ముందు బోల్డ్ అంత టైం వేస్ట్ అయిపోద్ది అనమాట. ఇలా సెల్ఫ్ కలర్ వచ్చినాటికి చూసారా, ఇలా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి బ్లౌజు. మనకి కూడా కొంచెం టైం సేవ్ అవుద్ది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.